జై శ్రీరామ్. ఇప్పుడు మనం గత రెండు మూడు నెలలుగా చూస్తూ ఉన్నాం, కరోనా తర్వాత చైనాను చూసే ప్రపంచ దేశాలన్నీ కూడా చైనాను చూసే దృక్కోణం మారిపోయింది. ప్రపంచ దేశాల దృష్టిలో చైనా ఒక దోషిగా నిలబడుతూ ఉంది. ఇటువంటి సందర్భంలో భారతదేశాన్ని అనిశ్చితికి గురి చేయాలని లేదా వాళ్ళ దగ్గర నుంచి తరి తరలిపోతున్న కంపెనీలన్నింటిని కూడా భారతదేశానికి వస్తున్నాయి. వారందరికీ కూడా అటువైపు ఉన్న నిరాశ, నిస్పృహ, వారి సామ్రాజ్యవాద విస్తరణ, ఈ కాంక్షకు వీటన్నిటికి భారత్నే వాళ్ళు ద్వేషించడం మొదలుపెట్టారు. వాళ్ళు చేసిన తప్పుకు మనం చేస్తున్న మంచికి వాళ్ళకు మింగుడు పడటం లేదు. ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా భారత్ వైపే నిలబడుతూ ఉన్నారు. మొన్న మనం చూసాం, ఈ ఎక్కడైతే భారత చైనా సరిహద్దు వివాదాంశంలో కూడా ప్రపంచమంతా కూడా భారత్ వైపు నిలబడింది. అట్లాంటి నేపథ్యంలో వీళ్ళు పద్నాలుగు దేశాలతో సరిహద్దును పంచుకుంటున్న చైనా ఏ ఒక్క దేశంతో కూడా సఖ్యతతో లేదు. ప్రతి ఒక్క దేశంలోకి వారి వారి భూభాగంలోకి చొచ్చుకుపోయి వారి వారి సరిహద్దులను మార్చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. గత వాళ్ళ వారికి వంద సంవత్సరాల నుంచి అదే చేస్తూ ఉన్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు ఉన్న మోడీ ప్రభుత్వం దాన్ని గట్టిగా తిప్పికొడతా ఉంది. అట్లాగే అక్కడ ఉన్న అవకాశాలను కూడా మనం చేజిక్కుంటున్నాం. ఇదంతా మింగుడు పడని చైనా ఏం చేస్తుందంటే తన కనుసన్నల్లో మెలిగే ఇప్పుడు నేపాల్ ఆ ప్రధానిని వారి వైపుకు తిప్పుకొని వారి ద్వారా మన మీద రాజకీయ అనిస్థితి, అక్కడున్న రాజకీయ అనిస్థితిని వాళ్ళకు ఎంకరేజ్ చేసుకుంటూ ఉన్నారు. తద్వారా మనకు లేనిపోని ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వారి నేపాల్కు మనకు స్పష్టమైన సరిహద్దు ఉంది. ఆ సరిహద్దు నేపథ్యంలో కూడా దానిని వాళ్ళు వాళ్ళ మ్యాప్ కూడా మార్చుకున్నారు. భౌగోళికమైన సరిహద్దును భారతదేశ భూభాగంలోకి చొచ్చుకొని వచ్చి అక్కడున్న సరిహద్దును మార్చుకొని ఎట్లాగైతే చైనా తన సొంతంగా చేస్తుందో అటువంటి కుయుక్తులన్నీ కూడా నేపాల్ ద్వారా చేయించింది. దాన్ని మనం కూడా గట్టిగా తిప్పికొట్టాము. అక్కడున్న రాజకీయ ప్రతిపక్షాలు కూడా వాళ్ళు భారత్ వైపే మాట్లాడుతూ ఉన్నారు. మనం ఏ రోజైతే చైనా యాప్లు నిషేధించామో నేపాల్లో అక్కడున్న వీరందరూ కూడా భారత్ నుంచి ప్రసారం అయ్యే హిందీ ఛానల్స్ను కూడా వాళ్ళు నిషేధించారు మొట్టమొదట. కానీ ప్రజల నుంచి కానీ ప్రతిపక్షాల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమయ్యేసరికి మన భారతదేశ టీవీ ఛానల్స్ను పునరుద్ధరించాల్సి వచ్చింది. ఇప్పుడు మా ఇంకో కొత్త మైండ్ గేమ్ ఆడుతూ ఉంది. అది ఇప్పుడున్న అయోధ్య అసలు అయోధ్య కాదు, రాముడు నేపాల్లో పుట్టాడు అని చెప్తూ ఉంటారు. మన ఇతిహాసాల ప్రకారం జానకమ్మ గారు అంటే సీతమ్మ గారు ఇప్పుడున్న నేపాల్ గ్రామంలో పుట్టినారు. అట్లాగే మనకు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, తర్వాత అత్యంత ప్రసిద్ధమైన పశుపతినాథ్ ఆలయం కూడా నేపాల్లో ఉంటుంది. మనందరం కూడా ఎప్పుడు కూడా వీసా అక్కర్లేకుండా మనం పోయి వచ్చేవాళ్ళము. మొట్టమొదటిగా ఇదంతా దీనికంతా మూల కారణం నెహ్రూ నుంచి వస్తున్న తప్పు. వాళ్ళు మనకు బ్రిటిష్ నుంచి స్వరాజ్యం రాగానే, స్వాతంత్రం వచ్చిన తర్వాత నేపాల్ను కూడా భారతదేశంలో విలీనం చేసుకోవాలని కోరుకున్నారు. కానీ అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో నెహ్రూ ఖచ్చితమైన అంటే స్పష్టంగా తప్పు చేస్తున్నానని తెలిసి తప్పు చేస్తాడు. నేపాల్ని నిరాకరించడం, బర్మాని నిరాకరించడం, ఇవన్నింటినీ కూడా అప్పుడు ఆయన చేసిన నిర్వాకానికి ఇప్పుడు చేస్తున్న మనం చెల్లించుకుంటున్న భారీ మూల్యం అది. ఇప్పుడు ఓలీ చేస్తున్నట్టు ఏదైతే ఉన్నదో, రాముడు అయోధ్యలో పుట్టిండు, మీరు చూస్తున్నదంతా కూడా నిజమైన అయోధ్య కాదు, మా దగ్గరనే ఉంది నిజమైన అయోధ్య. మేము స్వాగతిస్తాం ఒక విధంగా, ఎందుకంటే నిజమైన అయోధ్య మీ దగ్గర ఉంటే మేము స్వాధీనపరచుకుంటాం, నేపాల్ని కూడా భారతదేశంలో విలీనం చేసుకుంటాం. ఖబర్దార్ ఓలీ, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇక్కడ వినడానికి నీ దగ్గర ఉన్న చైనా రాయబారి కాదు, చైనా రాయబారి ఆడుతున్నట్టు ఆడిస్తున్నట్టు ఆడటం కాదు. నీ ప్రభుత్వం ముగిసిపోతూ ఉంది. నీ ప్రభుత్వం నుంచి నువ్వు ఇక్కడ నుంచి పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడి వాళ్ళందరినీ దృష్టి మరల్చి ఆడే మైండ్ గేమ్ మేము ఖచ్చితంగా చెక్ పెడతాం. ఒకవేళ నిజంగానే నువ్వు అట్లా ఫీల్ అయితే కనుక తప్పేం లేదు, మేము ఖచ్చితంగా రామాలయం అయోధ్యలో కూడా కట్టినట్లే నేపాల్లో కూడా కడతాం, నేపాల్ని కూడా స్వాధీనపరచుకుంటాం. మాకు కొత్త ఆలోచన ఇస్తున్నందుకు ఈ ఓలీకి నేను ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేపాల్ని ఎన్ని రోజుల నుంచి మేము ఒక మిత్రదేశంగా భావించినాం, కానీ ఇప్పుడు ఖచ్చితంగా మాలో కలుపుకోవాల్సిన అవసరం వచ్చింది. పశుపతినాథ్ ఆలయాన్ని మేమే పూజిస్తాం, మేము ఇప్పుడు ఆ పశుపతినాథ్ ఆలయాన్ని కూడా మా భారత భూభాగంలో ఉందని మేము కూడా నిరూపించగలుగుతాం. తద్వారా నేపాల్ని కూడా భారతదేశంలోని అఖండమైన భారతదేశంలోని భాగంగానే మేము కూడా ప్రూవ్ చేస్తాం. ఒక రెండు మూడు వందల ఏళ్ళ చరిత్ర చూసుకున్నట్లయితే అఖండ భారతదేశంలోని భూభాగమే నేపాల్, నేటి నేపాల్ మనం దూరం చేసుకున్నాము. ఇప్పుడు అవసరమైతే నేపాల్ని కూడా మేము తిరిగి కలుపుకుంటాము. అప్పుడు మా రాముని అత్తగారిల్లైన బ్రేక్ సీతమ్మ వారి రాజ్యం ఏదుందో మిథిలా నగరం, ఆ మిథిలా నగరం నేపాల్లోనే ఉన్నది. నేపాల్ని మేము పూర్తిగా తీసుకోవడం ద్వారా ఈ మిథిలా నగరానికి పునర్వైభవం కూడా తీసుకొస్తాం. అట్లాగే పశుపతినాథ్ ఆలయాన్ని కూడా మా సంరక్షణలో ఉంచుకుంటాము. ఇక్కడున్న శివయ్య భక్తులందరూ కూడా గొప్ప సంతోషకరమైన వార్తని. మిస్టర్ ఓలీ ఖబర్దార్, నువ్వు ఇంకోసారి ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు చైనా తొత్తు మాటలు మాట్లాడితే నీకున్న ఈ పార్టీ గౌరవం కూడా ఉండదు. మేము ఒక్కరోజు కాదు మిమ్మల్ని నలిపేయాలంటే అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఒక్కరోజు కాదు మేము భారతదేశంలో ఒక పిలుపునిస్తే గురకాలందరూ ఎటెళ్తారు అందరూ కూడా, అక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళందరూ కూడా. మానవత్వంతో, సౌభ్రాతృత్వంతో, సోదరభావంతో నేపాల్ని మేము ఎప్పుడు కూడా మిత్రదేశంగా భావిస్తే గత సంవత్సర కాలంగా మీరు చేస్తున్న అకృత్యాలు చైనాకు మా బానిసలాగా మారి, మీరు చైనా రాయబారి చెప్పినట్టు ఆడి చైనా కీలుబొమ్మలాగా మారి మీరు అన్నీ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క దాన్ని కూడా మేము చూస్తూనే ఉన్నాం, కానీ ఏ రోజు కూడా మీ మీద చర్య తీసుకోవాలి. ఒక్కరోజు కనుక మేము చర్య తీసుకుంటే మేము మాడి మసైపోతారు. ఖబర్దార్ ఓలీ, ఏమనుకుంటున్నావు, జాగ్రత్త. అవసరమైతే నేపాల్ని కూడా మేము కలిపేసుకుంటాం, అఖండ భారత్ని పునర్వైభవంగా మేము తీసుకుంటాం. భారత్ మాతాకి జై.